సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, మరి కొద్ది రోజులలో రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నూతన నూతన సంవత్సరము రాబోతుంది. అందరికీ చాలా సంతోషం కలుగుతూ ఉంది నూతన సంవత్సరం నూతన సంవత్సరం కారణంగా. ప్రజలందరికీ, దేశవాసులందరికీ, ప్రపంచవాసులందరికీ ఈ నూతన సంవత్సరము ఈ సంవత్సరంలో మంచి కలగాలని దైవాన్ని వేడుకుంటున్నాను. కానీ సోదర మహాశయులారా, ప్రపంచవ్యాప్తంగా డిసెంబరు ముప్పై ఒకటవ తేదీ రాత్రి నుంచి జనవరి ఫస్ట్ వరకు చాలా ప్రహసనం జరుగుతూ ఉంది. రాత్రి అంతా టపాకులు కాల్చడము, మందు తాగడము, అల్లరి చేయడము, ఇవన్నీ ప్రతి సంవత్సరము మనము చూస్తూనే ఉన్నాము. మరి సోదర మహాశయులారా, ఏడాది చివరి రోజున గాని నూతన సంవత్సరం మొదటి రోజున గాని సంతోషంగా ఆనందంగా గడిపినట్లయితే సంవత్సరంలోని మూడు వందల అరవై రోజులు సంవత్సరం పూర్తిగా మనం ఆనందంగా ఉన్నట్టేనా? అసలు మన జీవిత ఆయుష్ ఏదైతే ఉందో దానిలో నుంచి మనము ఒక సంవత్సరాన్ని కోల్పోయాము. గడిచిపోయిన సంవత్సరం ద్వారా ఏమి ప్రయోజనం పొందినాము, ఏమి నష్టం పొందినాము అనేది మనము బేరీజు వేసుకోవాలి. ఒక మంచి పని చేయాలి అంటే అది కొత్త సంవత్సరమే అవసరము లేదు. ఏ నిమిషం అయినా, ఏ గంట అయినా, ఏ రోజు అయినా, ఏ వారం అయినా, ఏ నెల అయినా, ఏ సంవత్సరం అయినా మంచి పని అనేది ఎప్పుడైనా చేయవచ్చు మనం. చెడు అనేది నూతన సంవత్సరం నూతన సంవత్సరం అయినా చేయకూడదు, సంవత్సరం చివరి రోజు అయినా మనము చేయకూడదు. ఎందుకు అంటే మనకు దేవుడు అనుగ్రహించిన ఆయుష్లో నుంచి ఒక సంవత్సరము మనం కోల్పోయినప్పుడు బాధపడాలో సంతోషపడాలో ప్రజలు తమ వివేకం ద్వారా తెలుసుకోవాలని నేను కోరుకుంటూ ఉన్నాను. ఒక వ్యక్తి వద్ద వంద రూపాయలు ఉన్నాయి, నూట పది రూపాయలు వచ్చినట్లయితే సంతోషపడవచ్చు. మరి పది రూపాయలు అయిపోయి తొంభై రూపాయలు మిగిలితే బాధపడాలన్నా సంతోషపడాలన్నా? మరి మన ఆయుష్లో నుంచి కొంతకాలం గడిచిపోయింది, మనము వృద్ధాప్యం వైపుకు, మరణం వైపుకు దగ్గరికి వెళ్తూ ఉన్నాం మనం. అదే విధంగా ఖురాన్లో ఒక ఉపమానం తెలపడం జరిగింది. ఒక వ్యాపారి మంచు గడ్డను అమ్మేదాని కోసము తీసుకుని వచ్చాడు. కానీ ఆ మంచు కొనేదానికి ఎవరూ రావడం లేదు. ఆ వ్యాపారి ఈ విధంగా తెలుపుతున్నాడు, అయ్యో నా పెట్టుబడి కరిగిపోతూ ఉంది, తొందరగా కొనండి, దీని ద్వారా ప్రయోజనం పొందండి అని అతను గగ్గోలు పెడుతూ ఉన్నాడు. మరి ఆ మంచు కొంత సమయం వరకు ఎవరు కొనకపోతే అది కరిగిపోయినట్లయితే అతను నష్టాల పాలు కావడం జరుగుతూ. మరి ఈరోజు సంతోషపడుతున్నది ఎవరు అంటే ఎక్కువగా తాగుబోతులు మాత్రమే సంతోషపడుతూ ఉన్నారు. మరి మత్తు పదార్థాలు త్రాగడము, విపరీతంగా త్రాగడము, అనారోగ్యం పాలు కావడం అనేది మరి అది సంతోషకరమైన విషయమా? సంతోషం ఎప్పుడు చేసుకోవాలి అంటే ఈ సంవత్సరంలో నేను ఇది సాధిస్తాను, నాకు ఇది గోల్ ఉంది, నేను చెడును విడిచిపెడతాను, మంచిపై ఆచరణ చేసేదాని కోసము ప్రయత్నం చేస్తాను, చెడు అలవాట్లను విడిచిపెట్టి మంచి అలవాట్లను నేను అలవర్చుకుంటాను, ప్రజలతో కుటుంబ సభ్యులతో మంచిగా సభ్యతగా మెలుగుతాను. ఇటువంటి నిర్ణయం తీసుకుంటే, ఆ నిర్ణయం ప్రకారము అమలు చేస్తే, ప్రయత్నం చేస్తే అది చాలా సంతోషకరమైన విషయమే. కానీ చెడులు చేస్తూ కేరింతలు కొడుతూ ఈ రోజు మేము ఆనందంగా ఉంటే సంవత్సరం పొడవునా మేము ఆనందంగా ఉంటాము అంటే అది తనకు తాను ఆత్మకు ద్రోహం చేసుకున్నట్టే. ఆ దుష్టశక్తి అయిన శైతాను ఆ చెడు వైపుకు ప్రేరేపించిన కారణంగా మరి మన తెలుగు రాష్ట్రాల్లోనే వందల వేల కోట్ల మత్తు పదార్థాలను సేవించి తమ జీవితాలను, కుటుంబాలను నాశనం చేసుకుంటున్న వారు చాలా మంది ఉన్నారు. అందుకోసము నేను తెలియజేసే విషయం ఏమిటంటే, ఈ చెడుల నుంచి దూరం అయ్యే ప్రయత్నం చేయాలని, జీవితంలో సద్వి జీవితాన్ని సద్వినియోగం చేసుకోవాలని, మంచి ఆచరణలు పాటించి ఇహలోకంలోనూ పరలోకంలోనూ గౌరవప్రదమైన జీవితం గడపాలని తెలియజేసుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.